హాయ్ అండి, good morning, welcome back to Dhanalakshmi nature Telugu vlogs. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అయితే అయిపోయింది. చూడండి ఎంత మంచిగా ఉందో, మాకైతే బాగుంది కదా ఇలా చూడడానికి, చాలా మంచిగా ఉంది కదా. నేను ఇంకా అన్నం అయితే వండేసాను, కూర కూడా చేసేసాను. అది ఏంటనేది కూడా చూపిస్తాను మీకు. అన్నం అయితే నేను పొయ్యి మీద వండుతాను, మీ అందరికీ తెలుసు కదా. అన్నం వండేసి పిల్లలకి నీళ్ళైతే పెట్టేస్తాను పొయ్యి మీద. అలా పెట్టేసాను, నీళ్ళు కూడా కాగిపోయినాయి. పిల్లలు అయితే ఇంకా లేగలేదన్నమాట. 6:30 అయిపోయింది, ఇప్పుడు లెగ్గెట్టాను వాళ్ళని. ఇంకా చూడండి బాగుంది, ఎంత బాగుందో, ఎంత మంచిగా ఉందో అసలు. ఇంత మంచి ఉన్నందుకు అస్సలు దోమలు ఉండకూడదు, కానీ చాలా దోమలే ఉన్నాయి మా సైడు. మరి మీ సైడ్ ఉన్నాయా దోమలు? లేదంటే కొన్ని పట్టుకెళ్ళండి బాబు, చాలా దోమలు ఉన్నాయి మాకైతే. కొంగలకి తెల్లారిపోయింది కదా, ఇంకా అందరికీ తెల్లారిపోయింది లేండి, కొంగలుగానే కాదు, ఇంకా అవి మేత కోసం వెళ్ళిపోతూ ఉన్నాయి అన్నమాట. భలే బాగుంటుంది అసలు, చాలా చక్కగా వెళ్తూ ఉంటాయి, ఒకసారిగా గుంపు గుంపులుగా వెళ్తూ ఉంటాయి అన్నమాట. కొన్ని ఒకసారి కొన్ని ఒకసారి కొన్ని ఒకసారి అలా టీం వేసి వెళ్తాయి అన్నమాట. ఇంకా మా లక్ష్మి చిన్నోడు కూడా ఇంకా లెగలేదు, పడుకున్నారు. ఇంకా మిగతా పని అంతా చేసుకురావాలి, ఇంకా తుడుచుకురావాలన్నమాట ఇదంతా. ఇంకా నేను చేసిన కూర అయితే ఇదన్నమాట. ఇంకా ఎగ్ కర్రీ అయితే చేశాను. హనీ ఏం చెప్పిందంటే, అమ్మ కోడిగుడ్డు వేసేసి అలా వదిలేసేయమ్మ అని చెప్పింది. నేనైతే అలానే చేశాను. 3 ఎగ్స్ వేసాను అన్నమాట. వాళ్ళిద్దరికీ క్యారేజీలోకి వస్తే చాలు అనేసి. సో నేను చేసిన వాళ్ళ కోసం చేసిన ఎగ్ కర్రీ.
పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా మాకంటూ కూడా వేరే కర్రీ ఒకటి చేసేసాను. ఇంకా ఈరోజు ఫిష్ వస్తాయేమో చూసాను కానీ రాలేదన్నమాట. చేపల కూర తిన చాలా రోజులు అయిపోయింది. ఇంకా చేపలు తీసుకుందాం అనుకున్నాను, రాలేదు. నేను ఎదురు చూసిన రోజున అస్సలు రావన్నమాట. సో ఇక్కడ ఏం చేస్తున్నాను అంటే కనుక బట్టలు అనేది సర్దుతున్నానండి అల్మార్లో. సో నేను అప్పుడే 4 డేస్ నుంచి ఇలా బట్టలు సర్దుతూనే ఉన్నాను. ఎందుకంటే కనుక మేము చిన్న రూమ్ నుంచి పెద్ద రూమ్కి షిఫ్ట్ అయిపోయాము. అందుకని చెప్పేసి మళ్ళీ అందులో ఉన్నాయని ఇందులోకి, ఇందులో ఉన్నాయని అందులోకి. ఆడవాళ్ళం ఏం చేస్తామంటే లేని పనిని కూడా మేము కల్పించుకుని చేస్తాం, తెలుసా మీకు? అంటే అది కూడా యూస్ అవుతుందిలేండి. అలా వేస్ట్గా ఏం చెయ్యం మేము కూడా, టైం అస్సలు వేస్ట్ చెయ్యము. చిరాగ్గా ఉంటే అస్సలు ఉండలేమన్నమాట. ప్రతిదీ ప్రతి చోట సర్దుకుంటూనే ఉంటాం మేమైతే. అలా ఎందుకు అంటే కనుక అలా ఉంటే ఇష్టం ఉండదు మాకు. నాకైతే అస్సలు నచ్చదన్నమాట, ఎక్కడే ఉండాలి. సో నేను మా హోమ్ టూర్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉందో కామెంట్ చేసేసేయండి. సో ఇంకేంటంటే ఇప్పుడు నేను బట్టలు అయితే సర్దేస్తున్నాను అన్నమాట. ఇంకా ఉతికిన బట్టలు కూడా మడత పెట్టి చక్కగా సర్దుకుంటున్నాను. ఇంకేంటో చాలా విషయాలు చెప్పాలనుకుంటాను వీడియోస్లో, కానీ ఎందుకో గుర్తురాదన్నమాట. వీడియో ఆన్ చేసేసరికి అన్నీ మర్చిపోతూ ఉంటాను. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే మన వీడియోస్ చూడండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేయండి. అంతేకాదు, సో వీడియో చూసిన తర్వాత ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకేంటంటే లేని పనిని మనం కల్పించుకొని చేస్తామంటే అలా ఏం కాదులేండి. ప్రతి పని కూడా మనం చేస్తేనే ఖచ్చితంగా కంప్లీట్ అవుతుంది. మన ఇంట్లో మనం పని మనం చేసుకోకపోతే ఎవరు చేస్తారు చెప్పండి? ఇరుగింటి వాళ్ళు పొరుగింటి వాళ్ళు వచ్చి చేస్తారా? ముచ్చట్లు పెట్టుకుందామంటే వస్తారు, కానీ ఇంట్లో పని చేయడానికి ఎవరు వస్తారు చెప్పండి? సో నాకే నా పని తెవలట్లేదు, నీ పని నేను చేయాలంటే ఎలాగా అని అడుగుతారు. అలా అని ఒకళ్ళని అడుగుతామా అంటే అస్సలు అడగము. నార్మల్గా ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది అన్నమాట మాటలు. పల్లెటూరు వాతావరణం అంటే పక్కా పల్లెటూరులా మాట్లాడతాను నేనైతే ఖచ్చితంగా. ఇప్పుడు ఎలా అంటే పల్లెటూరులో మేము ఎలా మాట్లాడుకుంటాం, సిటీస్లో మీరు ఎలా ఉంటారని నాకు తెలియదు. కానీ మేము ఎలా ఉంటామంటే ఎదుటి వాళ్ళ గురించి అయితే మేము మాట్లాడుకోమండి. సో మేము మా ఫ్రెండ్స్ ఒక దుక్కున ఉన్నాము అంటే కనుక మాలో మేమే జోకులు వేసుకుంటూ ఉంటాం. మా మీద మేమే సెటైర్లు వేసుకుంటాం. అంటే నేను మా ఫ్రెండ్ మీద వేస్తాను, తను నా మీద వేస్తాను. అలా మేము ఉంటాం తప్ప వాళ్ళ గురించి వీళ్ళ గురించి అయితే మేము మాట్లాడుకోము. కాకపోతే కొన్ని విషయాల్లో బెటర్ అని చెప్తాను, కొన్ని విషయాల్లో రాంగ్ అని చెప్తాను నేనైతే నేను చూసినంత లెక్కలో. ఎందుకు కొన్ని విషయాల్లో రాంగ్ అని చెప్తాను అంటే కనుక, ఒక మనిషిని చూశారు అంటే ఆ మనిషి గురించి ఏమీ తెలియకుండానే ఒకళ్ళు ఒక మాట అన్నారు అంటే కనుక పేర్లు పెట్టేస్తూ ఉంటారు అనమాట. అదే అయితే నాకు నచ్చదు. సో నేనైతే ఎవరికి పేర్లు పెట్టను, కానీ నాకైతే చాలామందే పెడుతూ ఉంటారు. ఎందుకంటే నేను వీడియోస్ చేస్తున్నాను కాబట్టి, ఈరోజు వీడియోలో ఇది చెప్పిందంట, అది చెప్పిందంట, ఇది చూపించిందంట అని చెప్తూ ఉంటారంట. సో అన్నమాట అన్నకాడే ఉండిపోదు కదా, ఎవరో ఒకరి ద్వారాగా మనకు తెలుస్తూ ఉంటుంది. అయినా కూడా నేనేం పట్టించుకోను, ఎందుకంటే నేను ఏ తప్పు చేయట్లేదు కాబట్టి నేనేం పట్టించుకోవాల్సిన అవసరం అయితే నాకు లేదు. నేను నా ఇంట్లో ఉండి నా ఫోన్లో నేను వీడియోస్ తీసుకుంటుంటే వాళ్ళకేం ప్రాబ్లం నాకు తెలియదు. కానీ సో ఎన్ని అనుకున్నా నాలాగే నేను ఉంటాను. ఒకరి కోసమైతే నేను అస్సలు మారను, నాకు నచ్చినట్టుగానే ఉంటాను. అలాగే మీరు కూడా మీకు నచ్చినట్టుగానే ఉండండి. ఏంటి అంటే కనుక కొన్ని విషయాల్లో మంచి అని ఎందుకు అన్నానంటే కనుక, మనం ఏదైనా ప్రాబ్లంలో ఉన్నామంటే హెల్ప్ చేస్తారు, అంత మట్టుకు బాగుంటుంది, అది కూడా నాకు నచ్చుతుంది అన్నమాట. సో అంతవరకు ఓకే. కానీ ఎదుట వాళ్ళ గురించి మాకు ఏమీ తెలియకుండా పేర్లు పెట్టేయడం, ఉన్నంతసేపు మంచిగా మాట్లాడేసి వెళ్ళిన తర్వాత తను ఎలాగంట అలాగంట అని చెప్పుకోవడం అనేది నాకు నచ్చదన్నమాట. సో చాలామంది అలానే ఉన్నారు. ఇంకోటి ఏంటంటే కనుక మనం బయటికి వెళ్ళినప్పుడు ఏంటంటే మన డ్రెస్సింగ్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఎలా మాట్లాడుకుంటారో నాకు అర్థం కాదు. మనకు నచ్చింది మనం వేసుకుంటూ ఉంటాం కదా, వాళ్ళు వేసుకుంటున్నారు కదా. ఇప్పుడు వాళ్ళ ఇంట్లోనూ కోడళ్ళు ఉంటున్నారు, కూతుళ్ళు ఉంటున్నారు. ఒకప్పుడు నేను డ్రెస్సులు వేసుకుంటే పేర్లు పెట్టేవాళ్ళు అన్నమాట. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇంట్లోనూ కోడళ్ళు కూతుర్లు వేసుకుంటున్నారు. సో అప్పుడు లేసిన నోర్లు ఇప్పుడు ఎందుకు లేగట్లేదు అంటే ఇప్పుడు రోజులు మారుతున్నాయి, మనుషులు మారుతున్నారు కదా. సో రోజులు తగ్గట్టు మనం కూడా మారాలి అని నేను అంటున్నాను అన్నమాట. సో ఏ వయసు వాళ్ళు ఆ వయసు వాళ్ళతోనే మాట్లాడాలంటే అలా ఏం కాదు. మనం ఏ వయసు వారితో అయినా స్నేహం చేయొచ్చు, మంచిగా మాట్లాడచ్చు, అంతవరకు ఓకే. కానీ ఇంకొకరి డ్రెస్సింగ్ గురించి మనం అనేది హక్కు అయితే మనకు ఉండదు కదా, వాళ్ళ ఇష్టం.
సో మీరు కొన్ని మంచిగా తీసుకుంటారు, కొన్ని చెడ్డగా తీసుకుంటారు కాబట్టి నాకు నచ్చదు అని చెప్తున్నాను. సో మంచిగా మాట్లాడుకున్నంత వరకు అయితే ఓకే, అక్కడితో ఆగితే పర్వాలేదు, అంతకు మించి వెళ్తే ప్రాబ్లం అన్నమాట. సో నన్ను ఎవరైనా ఏమన్నా అన్నారంటే అంత సీన్ ఎవరికీ లేదులేండి, నేను మంచిగానే ఉంటాను. సో నేను ఎవరి జోలికి వెళ్ళను అన్నమాట. సో నా పని ఏదో నేను చేసుకుంటాను, నా వీడియోస్ ఏదో నేను చేసుకుంటాను, మా ఫ్రెండ్స్తో సరదాగా ఉంటాను. అంతవరకే నాకు తెలిసింది. నేను ఏం తెలిసినా మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటూ ఉంటాను. మీ ఊళ్ళో కూడా ఇలానే ఉంటారా? సో ఎక్కడికక్కడ అలానే ఉన్నారులేండి. ఇంకోటి ఏంటంటే కనుక ఒకళ్ళు బాగున్నారు అంటే కనుక వాళ్ళకి బడి ఏడ్చే వాళ్ళు చాలామంది తయారవుతున్నారు. సో ఎందుకు అది నాకు అర్థం కాదు. వాళ్ళు ఎంత కష్టపడితే ఈరోజు ఆ పొజిషన్లో ఉన్నారన్నది ఎవరికీ అవసరం లేదన్నమాట. సో అన్నట్టు ఇంక ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలానే ఉంటుంది. ఇక ముందు మంచిగా మాట్లాడుతూ ఉంటాను. మా ఊరు సైడ్ మేము పల్లెటూరులో ఎలా మాట్లాడుకుంటాం అన్నీ మీకు చెప్తూ ఉంటాను. సో మీరు ఇప్పుడైతే ఇంకా బ్లాగ్ చూసేస్తారు కదా, మీకు ఎలా అనిపించింది? నేను అన్న మాట నిజమే కదా. సో ఇంకైతే పిల్లలకైతే పాలు కలుపుతున్నాను అన్నమాట. ఇంకా బట్టలు అయితే సర్దేశాను అంత మట్టుకి. సో నేను రోజు అంతలో ఒకే రోజు చేసుకోవాలని అనుకోను. నా పని ఎంతవరకు చేయాలి, ఈ రోజు ఇంతే సర్దాలి అనుకుంటే ఇంతే సర్దుతాను అన్నమాట. పిల్లలకైతే పాలు కలుపుతున్నాను, అసలు తాగట్లేదు అనమాట. మా వాళ్ళకి ఉండి కొరవే, పాలు ఉండి కూడా తాగట్లేదు. సో ఏంటంటే బూస్ట్ వేస్తేనే తాగుతారనమాట. ఏదో ఒకటి ఉండాలన్నమాట. పాలు స్మెల్ రాకూడదంట పిల్లలకి. సో మీ పిల్లలు కూడా ఇలానే అంటూ ఉంటారా? అది రాకుండా మేనేజ్ చేయడానికి బూస్ట్ కలుపుతున్నాను. అది కూడా 5 రూపాయల ప్యాకెట్ అనమాట. ఇది ఒక్కసారి రెండు సార్లకి అయితే కలపను నేను, కొంచెం కొంచెంగా జస్ట్ వేసానన్న పేరుకి వేస్తూ ఉంటాను. లేదంటే కనుక ఈ బూస్ట్కి అలవాటు పడిపోతూ ఉంటారు. సో ఒరిజినల్ పాలు డైరెక్ట్గా తాగటమే మంచిది కదా, అది మా పిల్లలకి అర్థం కావట్లేదు అనమాట. సో దానికోసం నేను కొంచెం కలుపుతున్నాను, ఎక్కువ కలపట్లేదులేండి. ఒక ప్యాకెట్ ఒక 4-5 సార్లన్నా నేను కలుపుతూ ఉంటాను, అంతలా కొంచెమే కలుపుతాను అన్నమాట. సో అన్నట్టు ఇదండి ఇవాళ మన బ్లాగు. ఈ బ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకేంటి మరి చెప్పండి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? బాయ్ బాయ్ అందరికీ. సో బాయ్ చెప్పి ఏంటి ఇంకా కలుపుతున్నాను అనుకుంటున్నారా? కాదండి, నేను ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఏంటా అనుకుంటున్నారా? లేదులేండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చెప్తాను. అదేంటి మీ సోది ఎక్కువైపోయింది, పాయింట్కి రావట్లేదు అనుకుంటున్నారా? లేదు లేదండి, సరదాగా మాట్లాడాలి కదా మీతో, అలా ఎలా మాట్లాడాలా అని ఆలోచించుకుంటూ ఉంటున్నాను. కానీ అలా కాదు, నేను ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడాలి. నేను ఏదో మీకోసం వీడియో చేసి పెట్టాను అన్నట్టు కాకుండా మేము ఇంట్లో ఎలా మాట్లాడుకుంటామో అలానే మాట్లాడాలని అనుకుంటున్నాను. అన్నట్టు ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. అది ఏంటో అనుకుంటున్నారా? మీరు ఎక్కువగా నోళ్ళల్లో పడకండి, ఎందుకంటే కనుక నరుల గోలకి నలరాయే పగులుతుందంట. సో ఇప్పుడు ఇల్లు కట్టుకుంటున్నామా, ఇంట్లో మనకి ఏంటంటే ఉండి లేక కట్టుకుంటూ ఉంటాం మనం. కానీ బయట జనం ఏమనుకుంటారంటే, ఏ ఆడు ఇల్లు కట్టేసాడురా, ఆడికేంటి బోళ్ళంత ఉంది వెనకాల అని అంటూ ఉంటారు. మనం ఎన్ని అప్పులు చేసి కట్టుకున్నామో, బ్యాంకులో ఎంత తెచ్చుకున్నామో అన్నది అవసరం లేదు. దీని గురించి అయితే నేను సపరేట్గా ఒక వీడియో చేస్తానండి. నేను చాలా విషయాలు చెప్పాలి మీతో, ప్రతి ఒక్కటిగా మీతో షేర్ చేసుకుంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.